రామ్ చరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఆయన్ని పట్టుకోవాలంటే ఎవరి వంతు ఉండదు. ఆయన ఇప్పుడు రోజుకొక నేషనల్ అవార్డును పొందుతున్నారు. రామ్ చరణ్ ఇంటర్నేషనల్ అవార్డు అందుకుంటున్నారు. త్రిబుల్ ఆర్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా చాలా గుర్తింపు తెచ్చుకున్న చరణ్ ఆ తర్వాత కూడా పలు పురస్కారాలు దక్కించుకున్నారు. ఇప్పటికే ఎక్కడో ఒకచోట చరణ్కి అవార్డులు వరిస్తూనే ఉన్నాయి. తాజాగా అలా అమెరికాలో నిర్వహించే ఒక క్రేజీ అవార్డు ఇప్పుడు మెగా హీరోకి దక్కింది. అంతర్జాతీయ స్థాయిలో రామ్ చరణ్కి మరో గుర్తింపు దక్కింది. అమెరికాలో నిర్వహించే పాప్ గోల్డెన్ అవార్డులలో భాగంగా ఈసారి Ramcharan golden Bollywood actor అవార్డును దక్కించుకున్నారు. తాజాగా ఈ విషయాన్ని అధికారికంగా ప్రకటించారు. ఇకపోతే ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో చరణ్ గేమ్ చేంజర్ మూవీ చేస్తున్నారు. వచ్చే ఏడాది రిలీజ్ కానుందని తెలుస్తుంది. మరి సినిమా వచ్చేలోపు చరణ్కి ఇంకెన్ని అవార్డులు వస్తాయో చూడాలి. మరి గేమ్ చేంజర్ సినిమా తర్వాత ఆయన నాలుగు సినిమాలకు సైన్అప్ చేసేశారు. అవి ఇప్పుడు సస్పెన్స్లో ఉన్నాయి. ఇక తర్వాత సినిమాలు ఏ డైరెక్టర్తో చేస్తారా అని ఇప్పటికే అభిమానులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.